హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త మార్చి ఇరవై నుండి ఇక వెయిటింగ్ లిస్ట్ రైల్వే టికెట్లపై కొత్త రూల్స్, ఇక నుండి ఇలాగే జర్నీ అయితే చేయాలి, ప్రయాణం ఎలాగే అని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే, సాధారణంగా కనుక మనం రిజర్వేషన్ టికెట్లు తీసుకున్నప్పుడు వెయిటింగ్ లిస్ట్ వచ్చినట్లయితే ఆన్లైన్లో తీసుకున్న టికెట్లు అయితే కనుక అవి కన్ఫామ్ అవ్వకపోతే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోయి మన అకౌంట్కి డబ్బులు అయితే కనుక తిరిగి రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఖచ్చితంగా ప్రయాణం చెయ్యాలి అనుకున్నట్లయితే, వెయిటింగ్ లిస్ట్ ఉన్నప్పటికీ ప్రయాణం చేయాలనుకున్న వారు స్టేషన్లో టికెట్ అయితే తీసుకుంటూ ఉంటారు. అటువంటి వారైతే కనుక ఒకవేళ టికెట్ వెయిటింగ్ లిస్ట్లో ఉండి కన్ఫామ్ అవ్వకపోయినా మీకు సంబంధించిన రిజర్వేషన్ కోచ్లో అయితే కనుక వెయిటింగ్ లిస్ట్కి సంబంధించి రిజర్వేషన్ కోచ్లో నిలబడో, లేదంటే కనుక ఎక్కడైనా సీట్ అడ్జస్ట్ అయ్యో, లేదంటే టీటీని రిక్వెస్ట్ చేసో కొంతమంది అయితే జర్నీ చేసే అవకాశం ఉండేది. మనందరికీ తెలుసు, గతంలో అయితే జూలై వరకు ఇండియన్ రైల్వే స్టేషన్లో విండో నుండి వెయిటింగ్ లిస్ట్ టికెట్ కొనుగోలు చేసినట్లయితే, అంటే స్టేషన్లో నుంచి కనుక కొనుగోలు చేస్తే అతను రిజర్వ్ చేయబడిన కోచ్ల్లో కూడా ప్రయాణించవచ్చు. అతని ఏసీ కోసం వెయిటింగ్ టికెట్ ఉంటే ఏసీ టికెట్ తీసుకుంటే వెయిటింగ్ లిస్ట్ ఉన్నట్లయితే ఏసీ వెయిటింగ్ టికెట్ ఉంటే ఏసీలోను, స్లీపర్ వెయిటింగ్ టికెట్ తీసుకుంటే స్లీపర్ కోచ్లను ప్రయాణం అయితే చేయవచ్చు. మధ్యలో ఎప్పుడైనా బెర్త్ ఖాళీ అయితే టీసీని రిక్వెస్ట్ చేసి ఆ బెర్త్లో అయితే కనుక వాళ్ళు అడ్జస్ట్ అయ్యేవారు. అయితే ఆన్లైన్లో కొనుగోలు చేసిన టికెట్లపై ఇలా ప్రయాణించడం ఇప్పటికే నిషేధం ఉంది. ఎందుకంటే ఆన్లైన్లో వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉంటే దాని అంతటా అదే క్యాన్సిల్ అయిపోయి మీ అకౌంట్కి వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు స్టేషన్లో తీసుకున్న టికెట్లు అయినా ఏదైనా కూడా వెయిటింగ్ లిస్ట్ ఉంటే కొత్త రూల్స్ తీసుకొచ్చారు. సంబంధించిన వివరాలు చూస్తే, ఇంకా వెయిటింగ్ లిస్ట్ టికెట్తో ట్రైన్ జర్నీ చేసే వారికి బిగ్ షాక్, మారిన రూల్స్ ఇకపై అలా కుదరదని చెప్తున్నారు. వివరాలు చూస్తే, ఇండియన్ రైల్వేస్ ప్రతిరోజు కొన్ని కోట్ల మంది ప్యాసింజర్లను అయితే గమ్యస్థానానికి చేరుస్తోంది. ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్ మనది. ప్రయాణికులకు బెస్ట్ సర్వీస్ అందించేందుకు రైల్వే శాఖ, ఐఆర్సిటీసీ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నాయి. ముఖ్యంగా టికెటింగ్ విషయంలో మార్పులు చేర్పులు చేస్తున్నాయి. తాజాగా వెయిటింగ్ లిస్ట్ టికెట్లపై భారతీయ రైల్వే మరో నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి రూళ్లు అమల్లోకి రాబోతుందని చెప్తున్నారు. వివరాలు చూస్తే అసలు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారంటే, కుంభమేళా టైంలో ఢిల్లీలో ప్రయాణికుల రద్దీతో తొక్కిసలాట జరిగి పద్దెనిమిది మంది ప్యాసింజర్లు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ ఘటనతో రైల్వే శాఖ నిర్వహణపై విమర్శలు వచ్చాయి. దీంతో ప్యాసింజర్ల రద్దీని కంట్రోల్ చేసేందుకు రైల్వే శాఖ రూల్స్ మారుస్తుంది. ముఖ్యంగా వెయిటింగ్ లిస్ట్ టికెట్ విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఏసీ రిజర్వ్డ్ కోచ్ల్లో వెయిటింగ్ టికెట్ ఉన్న ప్రయాణికులు అందులోనే ట్రావెల్ చేసేవారు. కానీ ఇక నుంచి అలా కుదరదు. కొత్త రూల్ ప్రకారం వెయిటింగ్ లిస్ట్ టికెట్లో ఉన్న ప్యాసింజర్లు A C A C ticket waiting list ఉన్న రిజర్వేషన్ టికెట్ ఏదున్నా కూడా కోచ్లో ప్రయాణం చేయడానికి లేదు. కేవలం వీరు జనరల్ బోగీల్లో మాత్రమే ట్రావెల్ చేసేందుకైతే అనుమతిస్తారు. వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉంది కాబట్టి మేము కోచ్లో కూర్చుంటాము లేదా నిలబడతాము అంటే కనుక కుదరదని చెప్తున్నారు.
ఇక అలాగే రైల్వే శాఖ తెచ్చిన ఈ కొత్త నిర్ణయంతో ఏసీతో పాటు రిజర్వేషన్ బోగీలో రద్దీని కంట్రోల్ చేసి పాసింజర్లకు సౌకర్యవంతమైన ప్రయాణం కల్పించవచ్చు. అయితే ఈ నిబంధనను అతిక్రమిస్తే రైల్వే శాఖ పెనాల్టీని అయితే విధిస్తుంది. అంటే ఒకవేళ మాకు వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉంది, జనరల్లో వెళ్ళాం, కోచ్లోనే ఉంటామంటే రైల్వే శాఖ ఫైన్ ఫైన్ వేస్తామంటున్నారు. వెయిటింగ్ లిస్ట్ టికెట్తో సహా జనరల్ కోచ్లోనే ట్రావెల్ చేయకుండా ఏసీ రిజర్వ్డ్ కోచ్లో ట్రావెల్ చేయడాన్ని నేరంగా పరిగణిస్తుంది. ఏసీ కోచ్ల్లో ఎలాంటి పాసింజర్లకు నాలుగు వందల నలభై రూపాయల వరకు జరిమానా పడుతుంది, ఫైన్ పడుతుంది. అంతేకాకుండా అప్పటి వరకు ట్రావెల్ చేసినందుకు అయ్యే ఛార్జీలను కూడా వసూలు చేస్తుంది. అంటే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేస్తారో ఆ ఛార్జీలు ప్లస్ నాలుగు వందల నలభై రూపాయలు ఫైన్ వేస్తారు. ఇక స్లీపర్ కోచ్ వెయిటింగ్ టికెట్లతో ట్రావెల్ చేసినట్లయితే రెండు వందల యాభై రూపాయలు ఫైను, ఆ తర్వాత స్టేషన్ వరకు ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. ముఖ్యంగా సీట్ల కేటాయింపు కోసం రైల్వేస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయం తీసుకోనుంది. ఏఐతో బుకింగ్ ప్రాసెస్ను ఫాస్ట్గా, ఎఫెక్టివ్గా మార్చనుంది. ఈ కొత్త వ్యవస్థతో వెయిటింగ్ లిస్టు సంబంధిత సమస్యలు తగ్గి పాసింజర్లకు ఓవరాల్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ ఇంప్రూవ్ చేయాలని అనుకుంటున్నారని చెప్తున్నారు.